వీర్ల అంకమ్మ అమ్మవారు. అమ్మవారి యొక్క తలభాగం ఎడమ వైపుకు వంగి ఉంటుంది. అమ్మవారి ఎడమ కంటిలో నుండి కన్నీరు కారుతుంది. ఇదేమిటో తెలుసుకోవాలి అనుకుంటే మనం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం పల్నాడు జిల్లాలో ఉన్న కారంపూడి గ్రామానికి వెళ్ళాలి. కారంపూడిలో వీర్ల అంకమ్మ అమ్మవారు స్వయంభుగా కొలువై ఉన్నారు. అమ్మవారి యొక్క తలభాగం కన్నీరు ఎందుకు కారుతుందనే విషయంలోకి వెళితే పలనాటి యుద్ధం గురించి తెలుసుకోవాలి. ముందుగా మనం వీర్ల అంకమ్మ అమ్మవారి గుడి దగ్గరికి అయితే చేరుకున్నాం. ఇక్కడ కనిపిస్తున్నటువంటి ఈ యొక్క ఆర్చి దాటి సుమారు ఒక 50 మీటర్లు నడిస్తే వీర్ల అంకమ్మ అమ్మవారి గుడి వస్తుంది. అలాగే మనం నడుచుకుంటూ వెళ్తే ఎడమవైపు పలనాటి బ్రహ్మనాయుడి యొక్క విగ్రహం కూడా కనిపిస్తుంది. కారంపూడిలో జరిగినటువంటి యథార్థ చరిత్ర పలనాటి యుద్ధం. నాగులేటి నది ఒడ్డున జరుగుతున్న పలనాటి బ్రహ్మనాయుడు నాయకి నాగమ్మ మధ్య జరుగుతున్న యుద్ధంలో వేలాది మంది వీరులు నేలకొరిగారు. అమ్మవారు దేవాలయంలో నుండి ఆ యుద్ధాన్ని చూడటం కోసం ఎదురుగా ధ్వజస్తంభం ఉండడంతో ఎడమవైపుకి తల వంచి ఆ కిటికీలో నుండి నాగులేటి నది ఒడ్డున జరుగుతున్న యుద్ధాన్ని వీక్షించారు. ఆ యుద్ధములో వేల కొద్ది వీరులు నేల కొరుగుతూ ప్రాణాలు వదిలేస్తూ ఉండడంతో అమ్మవారు అది చూసి తట్టుకోలేక అమ్మవారి ఎడమ కంటిలో నుండి కన్నీటి చుక్కలు రాలటం మొదలుపెట్టాయి. ఆ విధంగా అలాగే యుద్ధం జరుగుతున్నంతసేపు అమ్మవారు ఆ యుద్ధాన్ని చూస్తూ అంతే బాధలో అలా అమ్మవారి తల ఎడమవైపుకు ఒరిగిపోయి ఉండడం, అమ్మవారి ఎడమ కంటిలో నుండి కన్నీటి చుక్కలు కారటం జరిగింది.
ఈరోజు మనం పల్నాడులోనే కారంపూడి గ్రామంలో ఉన్నటువంటి వీర్ల ankamma thalli దేవాలయంలో ఉన్నాం.